జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం నవంబర్ 30వ తారీఖు నుంచి 2025 సంవత్సరం డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు. ఈ వారఫలాలు ఈ మాసంలో, ఈ వారంలో ఉన్న వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అలాగే ప్రప్రథమంగా గోచారంలో గ్రహస్థితుల్ని చూద్దాము. కర్కాటక రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము. అయితే ఆయన ఈ వారం మధ్యలో కర్కాటక రాశిలోంచి మిథున రాశిలోకి ఆయన సంచారం ఉంటుంది. కేతుదేవుని సంచారం సింహరాశిలో, బుధ భగవానుడి సంచారము తులారాశిలో, అలాగే వృశ్చిక రాశిలో 3 గ్రహాల సంచారము, సూర్యనారాయణమూర్తి, మంగళ్ మరియు శుక్రాచార్యుల వారు. వీళ్ళు ఈ 3 గ్రహాల సంచారము వృశ్చిక రాశిలో సాగుతూ ఉంది. రాహుదేవుని యొక్క సంచారము కుంభరాశిలో, శనైశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది. అలాగే అన్ని రాశుల్ని వేగంగా చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో మీనరాశి మొదలుకొని మిథున రాశి పర్యంతం వరకు కూడా ఆయన గోచారం గ్రహస్థితులు ఉన్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహ గమనాలు. గోచారంలో గ్రహస్థితుల ప్రకారము ఈ వారం ఏమన్నా స్పెషల్ సిగ్నిఫికేషన్ ఉందా అంటే, వృశ్చిక రాశిలో 3 గ్రహాల సంచారము, సూర్యనారాయణమూర్తి, అలాగే మంగళ్, శుక్రాచార్యుల వారు. ఈ ముగ్గురు సంచారము చాలా మంచిది. ఫస్ట్ ఏంటంటే మంగళ్ యొక్క సంచారము. మంగళ స్వక్షేత్రం అవుతుంది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రం అవుతూ 3 గ్రహాలు ఇక్కడ సంచారం చేయడము చాలా అంటే చాలా మంచి శుభాంశాలను ఇస్తుంది. కాలపురుషుడి కుండలిలో నుంచి ఇది అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానము బలంగా ఉండడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి మళ్ళీ మీ రాశి ప్రకారము ఈ అష్టమ స్థానము ఏ స్థానం అవుతుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి అష్టమ స్థానం అష్టమ స్థానమే అవుతుంది. వృషభ రాశి వాళ్ళకి ఈ అష్టమ స్థానం సప్తమ స్థానం కూడా అవుతుంది. మిథున రాశి వాళ్ళకి ఈ అష్టమ స్థానం షష్ఠ స్థానం అవుతుంది. ఇలాగా అలాగే కర్కాటక రాశి వాళ్ళకి పంచమ స్థానం అవుతుంది అష్టమ స్థానం అంటే వృశ్చిక రాశి. ఇలా మనం చూసుకుంటే కనుక అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తున్నారు. గోచారంలో ఉన్న గ్రహస్థితులు మూడు గ్రహాలు ఈ రాశిలో సంచారం చేయడము ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తున్నారు. అష్టమ రాశి అంటేనే మనకి ట్రాన్స్ఫర్మేటివ్ రాశి అని చెప్తాము. ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ ఏంటి మనం ఇప్పుడు చూద్దాము. అంటే మీ రాశి ప్రకారము ఇవి మళ్ళీ మారుతాయి. ఏం జరుగుతుంది, ఏం మార్పులు జరుగుతాయి, దీనికి మీ జన్మజాతకం బాగా సహకారంగా ఉందనుకోండి, ఈ మార్పు మంచిగా చెడ్డదా? డెఫినెట్గా మంచి మార్పే ఉంటుంది, అందరికీ సందేహం ఏం లేదు అందులో. ఈ మార్పు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఉదాహరణకి మీ జన్మజాతకం సపోర్టింగ్గా ఉంటే ఇంకా మంచి మార్పు, అసలు మార్పు రికమెండ్ చేస్తూ ఉన్నాయి గోచారంలో ఉన్న గ్రహస్థితులు. మీ జన్మజాతకం బలంగా ఉంటే అది ఇంకా బలంగా ఉంటుంది, ఇంకా చాలా స్ట్రాంగ్ చేంజ్ చూస్తారు. ఒకవేళ మీ జన్మజాతకం యావరేజ్గా ఉందనుకోండి, న్యూట్రల్గా ఉందనుకోండి, అప్పుడు మీరు మామూలుగా ఎంత మార్పు ఉందో అంత చూస్తారు. ఒకవేళ మీ జన్మజాతకం సహకారంగా లేకపోతే అప్పుడు మీరు ఆశించిన స్థాయిలో మార్పు చూడరు. అంటే ఏంటి ఆశించిన స్థాయిలో మార్పు చూడకపోవడం అంటే ఏంటి? అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనం చాలామందికి వింటూ ఉంటాము, అవకాశం చివరి వెంట్రుక వాసన తప్పిపోయింది, చివరి దాకా వచ్చింది, ఇంకంతా మనం స్టార్ట్ చేయడమే అనుకున్న తర్వాయి ఇంకా అది తప్పిపోయింది అని మనం వింటూ ఉంటాము. ఇది జన్మజాతకం సహకరించినా లేకపోయినా గోచారంలో వచ్చే అవకాశాలు, గోచారం స్ట్రాంగ్గా ఉంటే వచ్చే అవకాశాలు. సో వీటిని మీరు సుస్థిరం చేసుకోవడానికి ఏం పరిహారం చేయాలో కూడా మనం చూద్దాం. ఎప్పుడైనా గోచారము మనకి ఒక బఫర్ బోనస్, మన జన్మజాతకానికి డెఫినెట్గా ఇది ఒక మైలేజ్గా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మన జన్మజాతకంలో యోగాలు ఉన్నా లేకపోయినా కొన్ని యోగాలు, అన్ని యోగాలు ఇప్పుడు పరాశర సంహితలో ఉన్న 300 యోగాలు ప్రతి ఒక్కళ్ళకి అందరికీ ఉండవు. గోచారంలో యోగాలు వస్తాయి, వీటిలో అన్నీ కూడా మనకి తిరుగుతూ ఉంటాయి సర్కిల్లో. సో వాటిని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు, మనకి యోగాల్ని మనం ఆపాదించుకోవచ్చు గోచారంలో వచ్చినప్పుడు. వాటి కోసమే పరిహారాలు చేసుకోవాలి. యోగాల్ని మనము డైజెస్ట్ చేసుకోవడానికి ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం. కాకపోతే మన జన్మ జాతకంలో ఉన్న యోగాలు ఏంటంటే మనకి ఒక్కసారి అది యాక్టివేట్ అయిన తర్వాత నుంచి ఇంకా అది ఉంటుంది, అది ఎంతకాలం ఉన్నదే ఉంటుంది, అంతకాలం ఉంటుంది, లేదా కొన్ని యోగాలు జీవితకాలం ఉంటాయి, అలా మనకు ఉంటుంది. ఇవి గోచారంలో వచ్చాయి కాబట్టి టెంపరీగా వాటిని మనం వినియోగించుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మన జన్మజాతకంలో ఉన్న స్ట్రెస్ నుంచి మనల్ని మనం బయటపడేసుకోవచ్చు. ఇప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ వారం యొక్క వార ఫలితాలు చూద్దాం. ఆఖరిదైన మీనరాశి. మీనరాశి వాళ్ళకి నేను మొదట చెప్పాను, కాలపురుషుడు కుండలిలో అష్టమ స్థానం యాక్టివ్లో ఉంది, ఒక మంచి మార్పు ఇస్తుంది అని. అష్టమ స్థానం మీకు నవమ స్థానం అయింది. ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి? నవమ స్థానం అంటేనే లక్ష్మీ స్థానం, పూర్వపుణ్యం. ఇంకొక మొదటి పూర్వపుణ్యస్థానం పంచమం అయితే రెండవ పూర్వపుణ్యస్థానం నవమం. నవమ రాశి బలంగా ఉండడం అవసరం అండి, ఎవరికైనా సరే చాలా అవసరము. అందులో కాలపురుషుడు కుండలిలో పంచమాధిపతి సింహరాశి పంచమ స్థానం అవుతుంది మేషరాశి నుంచి చూస్తే. ఆయన వచ్చి ఇక్కడ మీకు నవమ స్థానంలో ఉండడము అంటే కాలపురుషుడు కుండలిలోంచి అది అష్టమ స్థానమైన మీకు నవమ స్థానం అవ్వడము, మీకేంటంటే ఆయన షష్టాధిపతి అవుతూ నవమ స్థానంలో ఉండడము, ఇవన్నీ కూడా మీకేంటంటే కొన్ని ఆత్మావలోకనాలు చేసుకుంటారు మీరు. సో ఏదైనా సరే దేన్నైనా ఎలా అధిగమించాలి, డెఫినెట్గా ఇది ఒక ఫార్చునేట్ పీరియడ్ అనే చెప్పాలి. సింపుల్గా చెప్పాలంటే మంచి ఫార్చునేట్ పీరియడ్. మీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి మీరు. అయితే ఇక్కడ ఈ పాయింట్ క్యాన్సిలేషన్ ఎవరికంటే మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక మీకు ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. అంటే మీ ఇంట్లో వాళ్ళ హెల్త్ ప్రాబ్లం అనేది మీకు అప్లికేబిలిటీ ఉండదు. అలాగే మీరు సీనియర్ సిటిజన్స్ అయినా అప్పుడు కూడా మీకు ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. మీ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాదు. రిమైనింగ్ క్యాడర్లో వచ్చే వాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళ హెల్త్ ప్రాబ్లం, హెల్త్ విషయంలో జాగ్రత్త మీరు వహించాలి. లేదా మీ ఇంట్లో వాళ్ళకి మీ గురించి ఆదుర్ద ఎక్కువగా ఉంటుంది, ఎన్నడూ లేని ఆదుర్ద మీరు చూస్తారు. వాళ్ళని సర్ది చెప్పడంలో మీకు తలప్రాణం తోక్కొచ్చినంత విసుగు వస్తుందన్నమాట. అలా మీరు ఎందుకంటే మీరు ఇబ్బంది పెట్టకండి, సపోర్ట్ చేయండి అనన్నా ఇంట్లో వాళ్ళు ఎందుకో కొంచెం మిమ్మల్ని వెనక్కి లాగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ వారము. కానీ అదృష్టం అయితే చాలా బాగా ఉంది, అందుకే వెనక్కి లాగుతున్నారని మీరు నోటీస్ చేయండి. వాళ్ళు ఇప్పుడు మీకు ఇంట్లో ఒక రకంగా హెల్త్ ప్రాబ్లం లేకుండా ఇలా వెనక్కి లాగితే మంచిది, అప్పుడు హెల్త్ ప్రాబ్లం రాదు. వెనక్కి లాగడము మీకు ఏదైతే మీకు అంటే అదృష్టం వస్తుందో అందుకే మీకు వెనక్కి లాగుతున్నారు. అది చేయడం వల్ల మీకు వచ్చే అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టే ఇంట్లో వాళ్ళు వెనక్కి లాగుతారు. సో ఈ వారం ఏంటంటే మీరు మీ ఇంట్లో వాళ్ళు చెప్పింది అనుసరిస్తే చాలా బాగా ఉంటుంది, మంచి రిజల్ట్స్ మీరు చూస్తారు. ఒకటి హెల్త్ ప్రాబ్లం అన్నా ఉంటుంది, లేదా ఏదన్నా ఉంటుంది. సో అదృష్టకరమైన సంఘటనలు మీరు చూస్తారు. మీరు విదేశాల కోసం వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే అవన్నీ మీకు చక్కగా అవన్నీ మీకు అవుతాయి. ఇవి మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము నేను ముందే చెప్పినట్టు అష్టమ రాశి చాలా బలంగా ఉంది. అష్టమ రాశి బలంగా ఉండడం వల్ల ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మనం ఒక్కసారి చూద్దాం. అందులో రవి, సూర్యనారాయణమూర్తి, మంగళ్, అలాగే శుక్రాచార్యులు వారు, వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ ఈ వృశ్చిక రాశిలో సంచారం చేయడము మంచి అనుకూలతను ఇస్తుంది. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి పంచమ స్థానాధిపతి అవుతూ ఇక్కడ అష్టమ స్థానంలో సంచారము, అలాగే ద్వితీయ సప్తమ కాలపురుషుడి కుండలిలోంచి ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రాచార్యుల వారి సంచారము, మంగళ్ ఒకటి మరియు అష్టమ స్థానాలకు అధిపతి అవుతాడు కాలపురుషుడి కుండలిలో. ఈ మూడు గ్రహాలు అష్టమ స్థానంలో సంచారము, ఇక్కడ పంచమాధిపతి ఇన్వాల్వ్మెంటు, దానికి తోడు శుక్రాచార్యుల వారి కలయిక ఉండబట్టి చాలా మంచి మార్పులు చూడడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను మళ్ళీ చెప్పినట్టు మొదట్లో చెప్పినట్టు మీ జన్మజాతకాన్ని అనుసరించి కూడా ఆధారపడి ఉంటుంది. మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఈ వారం మీరు చేసుకోవాల్సిన పరిహారము, మీ దగ్గర మీ ఇంటి దగ్గర ఏదన్నా గోశాల ఉన్నా లేదా గోవులు మీకు అందుబాటులో ఉంటే గోవులకి ఆహారం తినిపించండి ఈ వారం మొత్తం కూడా. ఒకవేళ మీకు అది అవ్వలేదు అనుకోండి, అంటే ఉదాహరణకి మీ ఇంటి దగ్గర గోశాలలు లేవు, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల గోమాతలు కూడా మీకు అంటే ఏం కనిపించట్లేదు అని అనుకుంటే కనుక అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే కృష్ణాష్టకం చదువుకోండి. ఈ వారం రోజులు కూడా 3 సార్లు ప్రతిరోజు 3 సార్లు కృష్ణాష్టకం చదువుకుంటే, ఆయన గోపాలుడు కాబట్టి కృష్ణుడిని పూజిస్తే గోవుల్ని పూజించినట్టు వస్తుంది. అంటే మనకి ఎదుర్కొన్నా ఉంటే మనం వాటికి ఆహారం పెట్టాలి. వాటిని పూజించడం అంటే ముందు వాటికి సరైన ఆహారం పెట్టి కడుపు నింపాలి. అలాగే గోశాలకి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆహారం పెట్టండి. ఎప్పుడైనా మనం పెట్టే ఆహారము గోవులకి ఇబ్బంది కాకుండా చూసుకొని వాటికి ఏం పెట్టచ్చు అన్న ఆహారాన్ని చూసుకొని అలాంటి వాటినే పెడితే మంచిది. అంటే మనకి పుణ్యం రాకపోగా పాపం అయితే రాకూడదు కదా. సో ఇదొకటి మీరు చూసుకోండి. ఇప్పుడు మీకు ఇదేమో అందుబాటులో లేకపోతే ప్రతిరోజు 3 సార్లు కృష్ణాష్టకం చదువుకుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి దయ వల్ల గోచారంలో ఉన్న ఈ యోగం మ్యాక్సిమం ఫలితాల్ని మనందరం కూడా తీసుకోవడానికి చక్కటి అవకాశాలు ఉంటుంది. ఇది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.